చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లపై మాజీ మంత్రి జోగి రమేష్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇబ్రహీంపట్నంలోని తన నివాసంపై జరిగిన దాడి బాబు లోకేష్ల రాక్షసానందం కోసమేనని ఆరోపిస్తూ పాలన చేత కాకుంటే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి లోకేష్ పిచ్చి పిచ్చి చేష్టలు మానుకోకుంటే పిచ్చి కుక్కను కొట్టించినట్టు కొట్టిస్తా అంటూ చెలరేగిపోయారు. చంద్రబాబు పాలనలో కాపు కులాన్ని టార్గెట్ చేస్తున్నారని ముద్రగడ పద్మనాభం విమర్శించారు. ఈ మేరకు ఆయన చంద్రబాబు, లోకేష్ కు లేఖ రాశారు. అంబటి ఫ్యామిలీని అనుమానాలకు గురి చేశారని ఆరోపించారు. కాపులకు చంద్రబాబుపై ఎంత కోపమున్నా సరే పవన్ కళ్యాణ్ పై ప్రేమతో మద్దతిచ్చారన్నారు ముద్రగడ. కల్తీ నెయ్యి ఘటనను పక్కదారి పట్టించేందుకే ప్రతిపక్ష నాయకుల్ని అరెస్టు చేస్తున్నారని ఆరోపించారు. సిట్ విచారణలో ఏం జరిగిందో మాజీ సీఎం కేసీఆర్ చెప్తారని భావిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఇవాళ బంజారాహిల్స్ లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో మాట్లాడిన కవిత, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ ఉల్లంఘనలు జరిగినందున ఆయన్ను విచారించడంలో తప్పులేదని, అవసరమైతేనే తాను కూడా విచారణకు హాజరవుతానని ఆమె పేర్కొన్నారు. అభ్యర్థి చెడ్డోడైనా కేసీఆర్ ని చూసి ఓటు వేయాలని కేటీఆర్ కోరుతున్నారు. ఇలాంటి రాచరిక నియంతృత్వ పోకడలను మార్చుకోకుంటే బీఆర్ఎస్ ను ఎవరూ కాపాడలేరని అన్నారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై ఇవాళ లోక్సభలో గందరగోళం నెలకొంది. చైనా సైన్యం భారత సరిహద్దులోకి చొరబడుతోందని మాజీ ఆర్మీ చీఫ్ రాసిన పుస్తకంలోని అంశాలను రాహుల్ సభలో ప్రస్తావించారు. దీంతో అధికార పక్షం భగ్గుమంది. ఈ క్రమంలోనే ఆయన ప్రస్తావించిన పుస్తకం ఇంకా పబ్లిష్ కూడా కాలేదని రాహుల్ గాంధీ ప్రసంగాన్ని అడ్డుకున్నారు. ప్రచురించిన పుస్తకంలోని అంశాలపై ఎలా మాట్లాడతారంటూ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫైర్ అయ్యారు. పనయూరులోని పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన టీవీకే పార్టీ 3వ సంవత్సర వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో పార్టీ అధినేత నటుడు విజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించి ఇతర ముఖ్య నాయకులతో కలిసి పార్టీ భవిష్యత్తు కార్యాచరణపై కీలక సమావేశాన్ని నిర్వహించారు. విజయ్ రాకతో కార్యాలయం వద్ద సందడి నెలకొనగా కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతూ ఆయన ఈ వేడుకలను ఘనంగా జరిపారు. 2026 టీ20 ప్రపంచ కప్ లో భారత్ తో మ్యాచ్ ఆడబోమని పాకిస్తాన్ ప్రకటించడం క్రికెట్ వర్గాల్లో పెను సంచలనాన్ని సృష్టించింది. బంగ్లాదేశ్ బహిష్కరణకు నిరసనగా పాక్ తీసుకున్న ఈ నిర్ణయంపై ఐసీసీ తీవ్రంగా స్పందిస్తూ ఇది ఆ దేశ క్రికెట్ భవిష్యత్తుకే ప్రమాదమని హెచ్చరించింది. ఫిబ్రవరి 15న శ్రీలంకలో జరగాల్సిన హై వోల్టేజ్ మ్యాచ్ విషయంలో పాక్ తన నిర్ణయాన్ని మార్చుకోవాలని ఐసీసీ స్పష్టం చేసింది. ఒకవేళ పాక్ వెనక్కి తగ్గకపోతే భారీ జరిమానాలతో పాటు తీవ్రమైన క్రీడాపరమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను ఉద్దేశించి Iran supreme leader Ali Khamenei తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఒకవేళ యుద్ధం అంటూ మొదలైతే అది కేవలం రెండు దేశాల మధ్య పరిమితం కాదని, అది మొత్తం ప్రాంతీయ యుద్ధంగా మారుతుందని ఆయన స్పష్టం చేశారు. అమెరికన్లు వాస్తవాలను గ్రహించాలని హెచ్చరించాడు. వెండి ధరలు మరోసారి కుప్పకూలాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కేజీ వెండి ధర 20,000 తగ్గింది. దీంతో కేజీ సిల్వర్ ప్రస్తుతం 3 లక్షలుగా ఉంది. వెండి ధరలు 4 రోజుల్లోనే 1,25,000 రూపాయల వరకు తగ్గడం గమనార్హం. దీంతో వెండిలో పెట్టుబడులు పెట్టిన ఇన్వెస్టర్లు ఇప్పుడు ధరలు తగ్గుతుంటే తలలు పట్టుకుంటున్నారు. నటి మృణాల్ ఠాకూర్ తన మాజీ ప్రేమికుడి గురించి చెప్పి మరోసారి నెట్టింట వైరల్ గా మారారు. అతడితో బంధం ముగిసిపోయినందుకు తానేమీ బాధపడలేదని తెలిపారు. నాకు దూకుడు ఎక్కువని, నాతో ఉండలేనని బ్రేకప్ చెప్పాడు. నేను యాక్టింగ్ చేయడం కూడా తనకు నచ్చలేదు. విడిపోవడానికి అది కూడా ఓ కారణం. బ్రేకప్ చెప్పినందుకు నేనేం బాధపడలేదు. తన మనస్తత్వం గురించి జాలిపడ్డాను. అలాంటి వాళ్ళతో కొనసాగడం నాకు కూడా కష్టమే. అందుకే విడిపోయామని చెప్పుకొచ్చారు. విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి ఇవ్వాలేనంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఫిబ్రవరి 26న రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీరి పెళ్లి జరగనున్నట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు పెళ్లిపై రష్మిక, విజయ్ అధికారికంగా స్పందించలేదు. వీరిద్దరు కలిసి ఇప్పటికే కొన్ని సినిమాల్లో కలిసి నటించారు. అయితే తాజాగా విజయ్, రష్మిక రణబాలి సినిమాలో నటిస్తున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.